Hi, welcome to Aadhan T V. నేను రాధా వాసంశెట్టి. పుష్ప సినిమా రిలీజ్ అయ్యి వాళ్ళకి ఇరవై రోజులైంది. అయినా తెలుగు రాష్ట్రాలని వెంటాడుతున్న అదే పెద్ద సమస్యగా చూస్తున్న ఒక కేసు విషయంలో allu arjun గారిని ఈరోజు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి విచారిస్తున్నారు. అసలు ఇండియాలోనే టాప్ మోస్ట్ హీరోగా ఉన్న ఒక allu arjun, నేషనల్ మీడియా అంతా అతన్ని ఎక్కడికో తీసుకెళ్ళి కూర్చోబెడుతున్నా తెలుగు మీడియా ఎందుకో ఇతని మీద ఒక చిన్న చూపు లాంటిది ఉందనేది నా అభిప్రాయం. దీని మీద చర్చించడానికి అసలు ఇంత హీరోకి ఇలా జరగటం ఏంటి, దీనికి రెమెడీ ఏమన్నా ఉందా, దీనికి ఏమన్నా శాంతులు చేయించాలా అనే కోణంలో నేను వారణాసిలో ఉన్న కాశీలో ఉంటున్న అఘోర ఆశ్రమం బాలకృష్ణ గారు నాతో లైవ్లోకి వస్తున్నారు. ఆయన ఏం చెప్తారు, ఈ బన్నీ గారి గురించి ఏం మాట్లాడతారో ఒకసారి విందాం. నమస్కారం బాలకృష్ణ గారు.
విశ్వేశ్వర కరుణా కటాక్ష సిద్ధిరస్తు. చెప్పండి రాధా గారు.
సార్, అసలు ఈ allu arjun episode Pushpa two cinema పదిహేను వందల కోట్లు దాటి ఒక రేంజ్లో ఉన్నప్పుడు ఇతనికి ఏంటి కష్టాలు, అసలు ఏంటి సార్, నాకేం అర్థం కావట్లేదు.
మంచి
అసలు పాజిటివ్ థింకింగ్గా ఆలోచిద్దామని మీ లైవ్లోకి తీసుకున్నాను.
సార్, చాలా మంది చాలా రకాలుగా మాట్లాడారండి ఈ పుష్ప సినిమా గురించి కానీ, లేదా allu arjun గారి జరుగుతున్నటువంటి ఇష్యూస్ గురించి కానీ. ఇక్కడ నాకు అనిపించింది ఏంటంటే, నేను మూడు పాయింట్లు ఆలోచించా. ఒకటి ప్రేక్షకులు, రెండు ప్రభుత్వం వారు, మూడు మూడు నటించినటువంటి allu arjun గారు. ఇక్కడ సినిమా బాగుందా లేదా అనే కోణం కాస్త పక్కన పెడితే, ఫస్ట్ ఆ చనిపోయినటువంటి ఆవిడ రేవతి గారు అనుకుంటాను ఆవిడ పేరు, ఆ తొక్కిసలాటలో చని తొక్కిసలాటలో చనిపోయారు.
అవునండి,
నాకు ఒక్కటే బాధ అనిపించిందండి, మన ఇంట్లో పిల్లలు ఎంత గొడవ చేసినా, పిల్లలు అనేటువంటి వాళ్ళు గొడవలు చేస్తారు, తండ్రిగా రెండు పీకి ఇప్పుడు కాదు వెళ్లాల్సింది సినిమాకి, ఒక నాలుగు రోజులు ఆగి వెళ్తే జనం తగ్గుతారు అని చెప్పాల్సింది పోయి, అలా చెప్పకుండా పిల్లల్ని తీసుకొని సినిమాకి మూడు వేల రూపాయలు పెట్టి టికెట్ కొని వెళ్ళావు అని అంటే తప్పు తండ్రి తల్లిదండ్రులదా పిల్లలదా? రెండు, వంద కోట్లు పెట్టి సినిమా తీశారు, ఐదు వందల కోట్లు పెట్టి సినిమా తీశారు, వెయ్యి కోట్లు పెట్టి సినిమా తీశారు, ఎవరు తీయమన్నాడు?
దానికి ప్రభుత్వం వారు టికెట్లు ఎందుకు పెంచాలి? నువ్వు వంద కోట్లు పెట్టి సినిమా తీస్తే వెయ్యి రూపాయలు పెట్టి టికెట్ కొనుక్కుని వెళ్ళాలా? అది ప్రభుత్వం వారి తప్పు కాదా? కానీ ప్రభుత్వం వారు రియలైజ్ అయ్యి ఇలాంటివి ఇంకా ఉండవు అని చెప్పారు చూసారా, హ్యాట్స్ ఆఫ్ టు రేవంత్ రెడ్డి గారు. ఇలాంటి వాటిని అసలు ప్రోత్సహించకూడదు. Pan India cinema, pan India cinema ఓ చంకలు గుద్దుకుంటున్నారు. పాన్ ఇండియా సినిమా ఇప్పుడు వచ్చినాయా మనకి? అంతకుముందు సినిమాలు లేవా? పెళ్లి సందడి రాఘవేంద్రరావు గారు డైరెక్షన్ లో శ్రీకాంత్ గారు హీరోగా నటించింది, సంవత్సరం ఆడింది. దాన్ని పాన్ ఇండియా అనరా? పేరేగా పాన్ ఇండియా అనేటువంటిది. వంద కోట్లు పెట్టి సినిమాలు తీస్తున్నారు. జగదేక వీరుడు అతిలోక సుందరి సూపర్ హిట్ కాదా? ఇలాంటి సినిమాలు ఎన్ని లేవు? ఇక allu arjun గారి విషయానికి వస్తే, allu arjun గారు చేసిన తప్పు ఏంటంటే ప్రెస్ మీట్ పెట్టకుండా ఉండాల్సింది.
ఓకే,
ఆయన, హలో వినపడుతుందండి?
చెప్పండి చెప్పండి.
ఆయన ప్రెస్ మీట్ పెట్టకుండా ఉండాల్సింది. ఎట్లా ఉందంటే ఆయన పెట్టిన ప్రెస్ మీటు సీఎం గారు మాట్లాడిన దానికి కౌంటర్ గా పెట్టినట్టు అనిపించింది. ఒకవేళ పెట్టినా తప్పైపోయింది, క్షమించండి, రెండోసారి ఇలాంటి తప్పు లేకుండా చూసుకుంటాము అని చెప్పి చెప్పాల్సింది పోయి నేను ఒక రేంజ్ లోకి తీసుకెళ్దాం అనుకుంటున్నాను, ఎక్కడో కూర్చోబెట్టాలనుకుంటున్నాను ఇండస్ట్రీని. ఈయనేంటండి కూర్చోబెట్టేది? ఇండస్ట్రీ ఎప్పుడో కూర్చుంది ఎక్కడో. ఆ యాటిట్యూడ్ తగ్గించుకుంటే బాగుంటుందేమో allu arjun గారు అని అనిపించింది నాకు. ఇంకో విషయం ఏంటంటే ఆయన మూడేళ్ల పాటు కంటిన్యూస్ గా ఇదే సినిమాలో నటించడం వల్ల ఆ యాటిట్యూడ్ అలవాటు అయిపోయిందేమో, ఆ ఆ థీమ్ ఆ మూడ్లో నుంచి ఇంకా బయటికి రాలేదేమో అని అనిపించింది. కానీ ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇంతంత కోట్లు ఖర్చు పెట్టి జనాల నెత్తి మీద ఎందుకు రుద్దుతున్నారు డబ్బులు? ఫ్యాన్స్ అయినా సరే, what is the meaning of benefit show? Benefit show అంటే ఫ్రీగా వేయాలండి. వేస్తున్నారా? వేయట్లేదు కదా, వేయట్లేదు కదా. మనం ప్రతి రకంగానూ ఆలోచించాలి. కానీ ఇక్కడ నేను చూసిన దాంట్లో సినిమాలో నాకు మొన్న ఎవరో మన స్వామి ఎవరో తీన్మార్ మల్లన్న గారు ఆయన మాట్లాడుతూ ఇట్లా యూరిన్ పోసారు, యూరిన్ తాగని ఇచ్చారు కానిస్టేబుల్ డిఎస్పీకో ఎవరికో అని చెప్పి ఆ సినిమాలో సీన్ చెప్పారు. ఆయన నాకు తెలిసి సినిమా చూసి ఉండరు. అక్కడ ఏం జరిగిందంటే కారు ఇంకొక కారుని గుద్దటం వల్ల ఆ ఇన్స్పెక్టర్ కొలంలో పడిపోతాడు, స్విమ్మింగ్ పూల్లో. పడిన తర్వాత వీడెళ్ళి అక్కడ చుచ్చుపోస్తాడు, allu arjun గారు వెళ్ళి ఆ సీన్ లో పోసిన తర్వాత గబుక్కుని పైకి లేస్తాడు నీటిలో నుంచి. నాకు అది సీన్ తప్పు అని అనిపించలేదు, but whatever it is. ఇంకో విషయం, కేవలం ఒక అవి బొమ్మవైనా సరే కపాల మాలలు గాని ఇలాంటివి ఎవరు పడితే వాళ్ళు వేసుకోకూడదండి. ఇప్పుడు ఆయన ఒక అర్ధనారీశ్వర వేషం లాంటిది వేశారు. ఆయన చీర కట్టుకొని ఒక ఒక సైడు, ఇది అర్ధనారీశ్వరుడే పార్వతీ పరమేశ్వరులనే కాదు, ఆయన వేసిన వేషాన్ని బట్టి అలా అనిపించింది. వేసుకొని నిమ్మకాయల దండ మెడలో వేసుకొని ఏనుగు మీద మళ్ళీ అర్జున్ గారు వాళ్ళ హీరోయిన్ గారు కూర్చొని అలాంటివి అసలు చెయ్యకూడదండి. ఎప్పుడైతే ఈయన ఆ వేషం వేసుకున్నాడో అది భగవత్ వేషం కిందనే చూడాలి తప్పితే ఎట్లా పడితే అలా చేస్తే బలి కోరుతుంది, బలి కోరుతుంది. ఇప్పుడు మీరు గమనించండి, అన్ని థియేటర్లు చెప్పండి
అవునా గురుగారు? ఆ కపాలం వేసుకో ఆ కపాలం వేసుకుని గంగమ్మ జాతరలో allu arjun గారు నటించారు, అది తప్పంటారా మీరు?
మీరు, ఎవరు పడితే వాళ్ళు కపాలం వేసుకోకూడదు. అది బొమ్మదైనా సరే, బొమ్మదైనా సరే వేసుకోకూడదు. నిమ్మకాయల దండ కూడా ఎవరు పడితే వాళ్ళు వేసుకోకూడదండి. బలి ఖచ్చితంగా కోరుతుంది. మీరు గమనించండి, ఏ థియేటర్లో ఏ ఎన్నో థియేటర్లలో రిలీజ్ అయ్యి ఉంటుంది సినిమా, ఎక్కడైనా ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినాయా?
అవునండి.
జరగల. కానీ అదొక్కటే అక్కడ ప్లేస్ లోనే ఎందుకు జరిగింది? హీరో వేసిన క్యారెక్టర్, ఆ హీరో ఆ ప్రదేశానికి వెళ్ళాడు. ఆ ప్రదేశానికి వెళ్ళినప్పుడు అసలు వెళ్లకుండా ఉండటం బాగుంటే ఎలా ఉండేదో అనేటువంటి that is secondary. వెళ్ళినా కానీ ఇలాంటివి సీన్స్ తీసేటప్పుడు దర్శకులు దర్శకులైనటువంటి సుకుమార్ గారు కూడా కాస్త పండితులను తెలిసినటువంటి వాళ్ళను అడిగి క్రియేట్ చేసినట్టుంటే బాగుండేది. ఖచ్చితంగా బలి కోరింది కాబట్టి ఆవిడ చనిపోయారు అక్కడ. ఇప్పుడు ఒక బాబు కూడా అప అపస్మారక స్థితిలో ఉన్నాడు అని అంటే, నేను ఆల్రెడీ allu arjun గారికి ట్వీట్ చేశాను, అయ్యా ఫలానాది చెయ్యండి, మీకు అక్కడ పెద్ద పెద్ద పండితులు ఉంటారు, ఒక చండీ హోమం వారాహి హోమం లాంటివి ఒకసారి చేయించండి, కాస్త అపవాదుల నుంచి నైంటీ పర్సెంట్ రిలాక్సేషన్ వస్తుంది అని చెప్పి ట్వీట్ చేశాను. ఆయన చూశారా లేదా అనేటువంటిది నాకు తెలీదు, చేయటం బాధ్యత కాబట్టి చేశాను. అలాగే సినిమా అనేటువంటిది మనకి ఎంటర్టైన్మెంట్ గా ఉండాలి తప్పితే అందులో నటించేటువంటి వాళ్ళను చూసి దొంగలుగా తయారవ్వటం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఈ సినిమా వల్ల ఏం నీతి ఉంది అని అంటే ఓవరాల్ గా నాకు కనపడిన నీతి ఒక్క నీతి కాదు, పాయింట్ ఒకటే, ఆడపిల్లల జోలికి ఎవరూ వెళ్ళకూడదు. ఆ ఒక్క పాయింట్ మీద ఈ ఎర్రచందనాన్ని స్మగ్లింగ్ చేయటం ఇలాంటివి పిల్లలు చూస్తే ఏం నేర్చుకుంటారు భవిష్యత్తులో?
ఆడపిల్లల మీద ఎవరు చెయ్యి వేసినా, ఎవరు ఇచ్చేసినా, మాట్లాడినా నేను ఊరుకోను అన్న allu arjun పుష్ప వన్ సినిమాలో వెయ్యి రూపాయలు ఇస్తాను ముద్దిస్తుందేమో అడుగు అని అడగటం ఎంతవరకు కరెక్ట్?
ఎస్.
అంతే కదా. ఇప్పుడు ఆయన తీసుకున్న పాయింట్ ఏంటి? ఆడపిల్లల మీద ఎవరు ఏం చేసినా సరే ఊరుకునే ప్రసక్తే లేదు. అలాంటప్పుడు వెయ్యి రూపాయలకి ముద్దెందుకు అడిగావు? ఇలాంటివి చాలా ఈ ఈ మిస్టేక్స్ వల్లే పిల్లలు చెడిపోతారండి. ఆ వాళ్ళ తండ్రి కూడా చెప్పాడు, మా అబ్బాయి పుష్ప మాట్లాడినట్టు మాట్లాడతాడు, పుష్ప నడిచినట్టు నడుస్తాడు, రేపు పొద్దున ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తాడేమో. అసలు ముందర ఆ తండ్రిని తీసుకొచ్చి చావ కొట్టాలి. బుద్ధుండక్కర్లా తల్లిదండ్రులకి. పిల్లల్ని ఎప్పుడు తీసుకెళ్ళాలి సినిమాకి? వాళ్ళు అడుగుతారు, అరుస్తారు, గోల్ చేస్తారు, కొట్టుకుంటారు కింద పడి. అయినా వాళ్ళు చెప్పింది మనం వినం కదండి. రష్ ఏంటి, దాని ఇది ఏంటి అన్ని ఆలోచించుకొని తీసుకుని వెళ్ళాలి సినిమాకి. మరి మరి ఆయన ఏ విధంగా ఎందుకు ఇలా ఎలా ప్రవర్తించాడో అనేటువంటిది తెలియదు. కానీ ఏదేమైనప్పటికీ టైం అంతే, ఆ టైంని మనం ఎవరు మార్చలేం. అది విషయం. చెప్పండి రాధా గారు.
గురువుగారు, ఈ కేసుల నుంచి లేదా ఈ అపవాదుల నుంచి allu arjun గారు బయటపడాలంటే ఇమీడియట్గా చేయవలసిన రెమెడీ ఏంటి సార్?
నేను చెప్పానండి, ఆయనకి ట్వీట్ చేశాను, వారాహి హోమం ఒకటి, చండీ హోమం ఒకటి చేయండి, నైన్టీ నైన్ పాయింట్ మీరు హ్యాపీగా బయట ఉంటా బయట ఉంటారు, ఇబ్బంది ఏం కలగదు. అక్కడ బలి కోరింది, అది కోరింది అయిపోయింది, ఆ సిచ్యువేషన్ అయిపోయింది. బట్ కాస్త రెమెడీ అనేటువంటిది ఉండాలి కాబట్టి ఇది చేసుకోండి, అక్కడ మీకు చాలా మంది పెద్ద పెద్ద పండితులు ఉంటారు, వాళ్ళందరూ ఉంటారు కదా అని నేను చెప్పి ట్వీట్ చేశాను. ఆయన మరి చూసారా లేదా అనేటువంటిది నాకైతే తెలియదు. మరి ఇంకా అండి, ఇక్కడ ఎన్ని చెప్పినా చెయ్యాలి అన్నా ఇది వాళ్ళలో కలగాలండి. నేను మీకు ఒక సింపుల్ ఇది చెప్తాను. నాకెందుకో ఆ లాస్ట్ మీకు అక్కడ రెండు రాష్ట్రాలు కలవక ముందు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు కదా.
అవునండి.
హలో, అప్పుడు ఈ సినిమా వాళ్ళందరికీ కూడా జూబ్లీ హిల్స్ లో కానీ బంజారా హిల్స్ లో కానీ ఆయన ఇచ్చిన స్థలాల్లోనే ఇల్లు కట్టుకొని ఉన్నారు.
అవునండి. అవునండి.
కానీ ఆయన జైల్లో ఉంటే ఒక్క ఒక్క సినిమా నటుడు వెళ్ళి పలకరించలా. అదే జగన్మోహన్ రెడ్డి గారు పిలిస్తే బయట నుంచి నడుచుకుంటూ వెళ్ళి కనపడ్డారు. ఇలాంటి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారే కరెక్ట్.
హోల్ హార్టెడ్ గా పనిచేసేటువంటి చంద్రబాబు నాయుడు గారు అక్కర్ల వీళ్ళకి. మీ ఆదాన్ ఛానల్లోనే ఎలక్షన్స్ అవ్వక ముందు అట్లీస్ట్ ఆల్మోస్ట్ ఎలక్షన్స్ ఇంకా సంవత్సరం ఉందనంగా వాసుదేవరావు గారని మీ ఛానల్లో నన్ను ఇంటర్వ్యూ చేశారు. అప్పుడే చెప్పా, నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు వస్తారు, ఢిల్లీలో కూడా శాసించే స్థితిలో వస్తారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పా.
ఓకే
మీ వీడియోస్ ఉన్నాయి, కావాలంటే నేను మాట్లాడినవి రీ రీ చేసుకోండి. ఫస్ట్ చెప్పింది నేను.
ఓకే
అలా మంచి చేసేవాళ్ళని ఎవ్వరూ నమ్మరండి. హాయిగా ఇష్టం వచ్చినట్టు దోచేసుకున్న వాళ్ళనైతే బ్రహ్మాండంగా నమ్ముతారు. అది మన తప్పు కాదు, మీ తప్పు కాదు, ఎవరి తప్పు కాదు, కలి ప్రభావం. కలి ఇలాగే ఉంటుంది, కలి మాయా అంతా కూడా.
గు గురుగారు, పుష్ప టూని నేషనల్ మీడియా అంతా చాలా హైలో చూపిస్తుంది.
చెప్పండి రాధా గారు.
అర్నబ్ గోస్వామి లాంటి వారు పుష్ప గురించి మాట్లాడుతున్నారు. తెలుగులో ఏమైంది అసలు? ఒక అంటే ఇలాంటివి చాలాసార్లు జరిగాయి మనకి, ఇదే ఇదే ప్రప్రదం కాదు.
సార్ ఇప్పుడు నేను ఒక చిన్న మాట మాట్లాడాను అనుకోండి మీతో, మీరు మీరు నన్ను తిట్టిపోస్తారు. ఎందుకంటే ఆస్కార్ అవార్డు ఆస్కార్ అవార్డు వచ్చింది మనకి, దేనికి?
అవునండి,
ఓ దిక్కుమాలిన పాటకి.
నాటు నాటు నాటు
పాటకి ఆస్కార్ అవార్డు ఏంటండి అసలు నాకు అర్థం కాలేదు. వీళ్ళు ఆస్కార్ అవార్డు తీసుకుంటున్నారా కొనుక్కుంటున్నారా? ఒక పాటకి ఆస్కార్ అవార్డు ఏంటి? జానీ మాస్టర్ గారికి నేషనల్ అవార్డు వచ్చింది కదా,
ఎస్,
జైలుకి వెళ్ళారని చెప్పి వెనక్కి తీసుకున్నారు, ఇవ్వలేదు కదా.
ఇవ్వలేదండి,
మరి అర్జున్ గారికి కూడా వెనక్కి తీసేసుకుంటారా?
చూడాలి.
ఎలా ఉందంటేనండి, సినిమా అనేటువంటిది సినిమా లాగానే చూడాలి. ఆ మూడు గంటలు ఎంటర్టైన్మెంటే చూడాలి, మిగతావి ఏవి అసలు చూడకూడదు. అలా అని చెప్పి వేలం వెర్రిగా ఇష్టం వచ్చినట్టు టికెట్లు డబ్బులు పెట్టి కొనుక్కొని వెళ్ళి చూడాల్సిన అవసరమే లేదు. ఇది వరకంటే విపరీతంగా లైన్లలో నుంచొని టికెట్ల కోసం కష్టపడేవాళ్ళు. ఇప్పుడే ఉందండి, నెల రోజులు అవగానే ఓటీటీలో వచ్చేస్తుంది. ఓటీటీలో కాదు, నేను నేను చాలా ఆశ్చర్యపోయా. పుష్ప సినిమా తెలుగులో చూశాను నేను ఇవాళ యూట్యూబ్లో, యూట్యూబ్లోనే వచ్చేస్తున్నాయి కదా.
ఓకే,
అందుకని దయచేసి మనం ఎలా పైకి రావాలి, మనం ఏం చేస్తే అభివృద్ధిలోకి వస్తాము, ఇలా థింక్ చేయండి. తల్లిదండ్రులు కూడా కాస్త వాళ్ళ మనస్తత్వాలని మార్చుకుంటే బాగుంటుంది, అందరూ అని కాదు కొంతమంది అని నా అభిప్రాయం. ఏదైనా ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు ఆ బాబేమో పాపం ఆసుపత్రిలో ఉన్నాడు. స్పృహ వచ్చిన తర్వాత అమ్మా అంటే ఎక్కడి నుంచి తీసుకొస్తారండి తల్లిని? వెయ్యి కోట్లు పెట్టి సినిమా తీశారు, ఐదు వేల కోట్లు ఆ తండ్రికి ఇస్తే ఆ తల్లి బతికొస్తుందా? ఏ ఎటువైపు వెళ్తున్నాం మనం? ఏం మాట్లాడాలనుకుంటున్నాం? అన్ని వేల కోట్లు పోసినా కానీ మళ్ళీ ఆ తల్లి రాదే. ఆ కొడుకు మళ్ళీ హాస్పిటల్ నుంచి వచ్చి అమ్మా అని అడిగితే ఆ తండ్రి మొహం ఎక్కడ పెట్టుకుంటాడు? చెప్పుకోవటానికి చాలా సున్నితంగా ఉన్నా మాట్లాడాలంటే చాలా బాధ కలుగుతుందండి ఇలాంటివి.
అవునండి.
ఒక ప్రాణం పోయింది అంటే ఇక మళ్ళీ తిరిగి రాదు. ప్రాణం పోవటం, ప్రాణం రావటం జీవితంలో రెండేసార్లు జరుగుతాయి. పుట్టాడు, పోయాడు. కాస్త సినిమా వాళ్ళు కూడా ఆలోచించి డెసిషన్స్ తీసుకుంటే బాగుంటుంది. ఆయన నటించిన సినిమా ఆయన చూడకపోతే నష్టం ఏంటి? నీకు అంతగా చూడాలనుకుంటే ఫిలిం ఇంటికి తెప్పించుకొని వేసుకొని చూసుకోలేవా? అంత జనాలను ఇబ్బంది పెడుతూ నువ్వు వచ్చి రోడ్డు షోలు చేస్తూ నీ మూలకంగానే కదా వాడు చనిపోయింది. ఆవిడ ఆవిడ చనిపోయింది, ఆ బాబు ఆసుపత్రిలో ఉన్నాడు. నువ్వు థియేటర్కి రాకపోతే ఆయన బతుకుంటేవాళ్ళు కదా, వాళ్ళు వాళ్ళదో వాళ్ళు సినిమా చూసి వెళ్ళిపోయేవాళ్ళు కదా. ఎందుకు ఇలా జరిగింది అంటే టైం అంతే. దేనికైనా మళ్ళీ మనకే క్వశ్చన్ మార్క్.
కర్మ కర్మ ఫలితం అంటారు కదా గురుగారు, కర్మ ఫలితం అంటారు కదా, అలాంటిది ఏదన్నా ఉందంటారా?
కర్మ కర్మ ఫలితం వాళ్ళకి వచ్చింది, వాళ్ళకి చుట్టుకుంది. ఇప్పుడు ఈ allu arjun గారికి కూడా కర్మ ఫలితమే కదా. మూడేళ్ల పాటు సినిమా చేసి కర్మగాలి ఒకరోజు జైల్లో ఉండడం ఏంటి? ఇప్పటికైనా నాకు తెలిసినంత వరకు ఆయన రెమెడీ చేసుకుంటే చాలా బాగుంటుంది అనేటువంటిది నా ప్రగాఢమైనటువంటి నమ్మకము. అందులో అనుమానం కూడా ఏమీ లేదు. చాలా మంది చెప్పారండి, సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
Thank you గురుగారు. చెప్పండి చెప్పండి, ఏదో చెప్పబోతున్నారు మీరు, ఏదో చెప్పబోతున్నారు ఫైనల్గా
కంటిన్యూటీ పోయింది.
చెప్పండి.
ఈ ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే, మనం చేసే ప్రతి పని కూడా ఒకటికి పది సార్లు ఆలోచించి చేస్తే బాగుంటుంది. అది మాట అయినా సరే, మనం మాట్లాడే మాట అయినా సరే ఒకటికి పది సార్లు ఆలాక్షణం ఆలోచిస్తూ మాట్లాడాలి. ఒకసారి మాట వదిలేసిన తర్వాత అది రాంగ్ వర్డ్ అయితే సారీ అనే రెండు అక్షరాలు చెప్పినా దాన్ని బ్యాక్ తీసుకోలేం.
ఎస్,
సో విధానాలు కాస్త మార్చుకుంటే బాగుంటుంది. allu arjun గారికి వన్స్ అగైన్ ఇంకొకసారి చెప్తున్నాను, అయ్యా మీకు తెలిసినటువంటి గొప్ప గొప్ప పండితులు ఉంటారు, వాళ్ళతో ఒక్కసారి చండీ హోమం, వారాహి హోమం చేయించండి. మీకున్నటువంటి ఇబ్బందులు ఇప్పుడున్నా కానీ వచ్చే ఇబ్బందులు కానీ రాబోయే ఇబ్బందులు కానీ నైంటీ పర్సెంట్ క్యూర్ అయిపోతాయి. దయచేసి ఈ ఒక్క పని చేయండి. అది కూడా మీకు దేవుడు అనేటువంటి నమ్మకం ఉంటేనే, లేకపోతే చేయొద్దండి.
ఈ గంగమ్మ జాతరలో చేసిన మిస్టేక్ల వల్ల, కాకపోతే గంగమ్మ జాతరలో ఏ వేషం అయితే వేశారో అమ్మవారు బలి కోరింది అంటున్నారు మీరు. ఆ బలి కోరింది అమ్మవారు అంటే ఓన్లీ ఆ సినిమా యూనిట్కే సంబంధం కదా, ఏ సంబంధం లేని రేవతి గారిని ఎలా కోరుకుంది? ఇది వారికి వీరికి ఏమన్నా లింక్ ఏమన్నా ఉందా
అక్కడ లింక్ క్వశ్చన్ కాదండి.
సార్?
ఆయన ఇందాక మీరు మీ ముందర ఆయన చెప్పారు కదా, సినిమా యూనిట్ కదా కోరుకోవాల్సింది అని.
అవును,
సినిమా యూనిట్ లో ప్రధాన పాత్ర ఎవరిదండి?
allu arjun గారిదండి.
allu arjun గారు ఎక్కడికి వెళ్ళారండి? థియేటర్లోకి వెళ్ళారు కదా. ఆయన వేసిన వేషానికి ఈయన వెళ్ళబట్టే అక్కడ బలి జరిగింది అని అంటే ఆటోమేటిక్గా ఈయనకి కూడా ఆ బలి ప్రభావం ఉంటుంది కదా.
allu arjun గారికి.
ఆ ఆ ప్రభావం లేకపోతే ఒక రాత్రి జైలు గడపలేడు కదా.
ఓకే,
ఇంట్లో ఇంట్లో ఏసీలో కూర్చున్నటువంటి వ్యక్తి పొద్దున్నే థియేటర్కి వచ్చి మళ్ళీ రెండో రోజు జైలుకి వెళ్ళారు అని అంటే కర్మ ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్ళేటప్పుడు గాలిలో ఎంత స్ప్రెడ్ అవుతుంది?
అవునండి,
అలాగే అలాగే ఈయన థియేటర్కి వస్తున్నాడు అంటే మనం మనం పీల్చేటువంటి గాలిలో ఎన్నో రకాల నెగిటివిటీలు ఉంటాయి, పాజిటివ్లు ఉంటాయి. అవి తగిలి ఉండొచ్చు కదా. ఇక్కడ కోరింది బలి, ఎవరినైనా సరే బలి బలే కదా. ఇప్పుడు మనం గంగమ్మ జాతరకి వెళ్తే మేకను కోస్తున్నారు, అది బలేగా.
అవునండి.
మనకి మనం ఎందుకు కోసుకోము? అమ్మవారికి శాంతి జరగాలి. అక్కడ ఎవరు చచ్చారు, ఏ గొర్రె చచ్చింది, ఏ మేక చచ్చింది అనేది పాయింట్ కాదు కదా. అక్కడ శాంతి జరుగుతోందా లేదా అనేదే పాయింట్ అక్కడ. హలో,
చెప్పండి.
శాంతి జరుగుతుందా లేదా అనేటువంటిదే కదండి మనం చూడాల్సింది.
అవునండి.
అలాగే జరిగింది. మనం గంగమ్మ జాతరకి వెళ్తే మేకను బలిస్తాం, లేకపోతే కోడిని బలిస్తారు. అలా కాకుండా నేనే జాతరకి వెళ్తున్నాను, నన్నే బలి ఇవ్వండి అని అనరుగా. అదే జరిగింది అక్కడ కూడా.
ఓకే,
అది ఇక్కడ కానీ వాళ్ళ షూటర్ అక్కడ ఒక్క బలి ప్రధానమైన ఇది కాదండి. అక్కడ అక్కడ ఇంకా మిస్టేక్స్ బట్టే ఆ నెగిటివ్ తీవ్రత ఉంటుంది. అర్ధనారీశ్వర తత్వంతో ఉన్నప్పుడు నిమ్మకాయల దండమెళ్ళో వేసుకొని ఏనుగు మీద కూర్చుని మళ్ళీ పక్కన భార్యను కూర్చోబెట్టుకోవటం ఏంటండి? నువ్వు వేసుకున్నదే అర్ధనారీశ్వర తత్వం, ఏనుగు మీద కూర్చుంటున్నావు, పైగా నిమ్మకాయల దండ వేస్తున్నావు.
ఈ- ఈ- మరి ఆ సుకుమార్ గారు ఎవరైనా సలహా అడిగి చేస్తే బాగుండేదేమో. చూద్దాం ఏం జరుగుతుందో. మీ మీ సినిమా వాళ్ళందరూ కలిసి ఏం చేస్తారు చెప్పండి.
Thank you thank you గురుగారు. ఇది బన్నీ గారి చుట్టూ జరుగుతున్న పరిణామాల మీద ఆయనకి ఏం చేస్తే మంచి జరుగుతుందో అని చెప్పటం చెప్పటం కోసం మేము వారణాసిలో ఉంటున్న కాశీ నుంచి బాలకృష్ణ గారు లైవ్లోకి వచ్చి విషయాలన్నీ చెప్పారు. మరొక సబ్జెక్ట్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే బాలకృష్ణ గారు.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.